హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి నేను యాత్ర అయితే మొదలుపెట్టాను. ప్రస్తుతం నేను బస్సులో జర్నీ చేస్తూ ముందు పార్ట్ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఆల్రెడీ. అంటే ఇది కొంచెం వీడియో పార్ట్ల వారీగా అయితే వస్తుంది. ఇది రెండో పార్ట్ అనుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రస్తుతం నాగులుప్పలపాడు నుంచి బయలుదేరి పొదిలి దాకా అయితే వచ్చాను. పొదిలి నుంచి మార్కాపురం, దోర్నాల దగ్గర నుంచి, దోర్నాల నుంచి ఆత్మకూరు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆత్మకూరు దగ్గర వెంకటాపురం నుంచి అయితే శ్రీశైలం పాదయాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం బస్సు అయితే పొదిలి బస్ స్టాండ్లోకి అయితే వచ్చింది. ఈ పరంగా విషయాలన్నీ చెప్పుకుంటూ పోతే, ముఖ్యంగా మహాశివరాత్రికి సంబంధించి ఈ పాదయాత్ర అనేది ప్రారంభిస్తారు కాబట్టి మహాశివరాత్రి సందర్భంగా నేను వీడియో పరంగా చేసినట్టు ఉంటుంది. అలాగే పాదయాత్ర కూడా నేను పర్సనల్గా ఒక మొక్కులాగా చేసినట్టు ఉంటుందని రెండు పనుల గురించి నేను వెంకటాపురం నుంచి అయితే ఆత్మకూరు నుంచి ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. వెంకటాపురం నుంచి అయితే పాదయాత్ర, శ్రీశైలం పాదయాత్ర అయితే మొదలవుతుంది. సుమారు ఒక 45 కిలోమీటర్లు అయితే దూరం ఉండొచ్చు వెంకటాపురం నుంచి శ్రీశైలం చేరుకోవటానికి. మొత్తం కాలినడక దారిగా ఉంటుంది. సుమారు 200-300 సంవత్సరాల క్రితం నుంచే ఈ కాలినడక దారి అయితే ఉంది. అంతకు ముందు కూడా ఉండే ఉండొచ్చు. మన పురాణాల చరిత్రల ప్రకారం అయితే అంతకుముందు కరెక్ట్గా ఎన్నాళ్ళ నుంచి ఉందనేది తెలీదు మనం సుమారుగా చెప్పుకోవటానికి. 1830లో ఏనుగుల వీరస్వామి అనే ఆయన పాదయాత్ర చేస్తూ కాశీ యాత్రలో ఇదే దారి వెంట, ఈ వెంకటాపురం నుంచి శ్రీశైలం దారి వెంట అయితే నడిచి ఆయన సంబంధించిన చరిత్ర సంబంధించిన ఆయన స్వయంగా రాసుకున్న పుస్తకంలో అయితే రాశాడని నేనైతే విన్నాను. దాని గురించి నేను 1830, 200-300 సంవత్సరాల క్రితం అని అయితే నేను చెప్తున్నాను. అంతకుముందు కూడా ఎన్నాళ్ళ నుంచి ఉందనేది కరెక్ట్గా తెలియదు. అంతకుముందు నవాబులు పరిపాలించే కాలంలో దీనికి సంబంధించి ఆదాయ వనరుగా చూసుకుంటూ పెద్దగా అభివృద్ధి అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. నవాబులు అంటే ముస్లిమ్స్కి సంబంధించిన నవాబు రాజులు చాలా నాళ్ళు అయితే పరిపాలించారు. నవాబుల రాజుల తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆంగ్లేయుల పరిపాలనలోకి అయితే వచ్చింది. ఆ ఆంగ్లేయుల పరిపాలనలో కొంతవరకు అయితే మెరుగుదల చూపిస్తూ కొద్దిగా అభివృద్ధి అయితే చేశారని ఆంగ్లేయుల వరకు కొద్దిపాటి అభివృద్ధి అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అంతకుముందు శ్రీశైలం చేరుకోవటానికి కాలినడక దారులు అనేవి చాలా ఉండేయంట.
రాను రాను కాలక్రమేణా అది బాగా దట్టమైన అటవీ ప్రాంతం కావటం వల్ల పాదయాత్ర చేయటానికి ఇబ్బందికరమైన వన్యప్రాణులు ఎక్కువగా ఉంటాయి. అటవీ ప్రాంతం క్రూర మృగాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మిగతా దారులన్నీ రాను రాను అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ప్రస్తుతం మనం ఉన్న ఈ కాలానికి వెంకటాపురం నుంచి శ్రీశైలం కాలినడక దారి, కాలినడక నడిచే దారి మాత్రం ఇది ఒకటే ఉంది. అంతకుముందు వెహికల్స్ లేని రోజుల్లో అయితే కాలినడక దారులు అయితే చాలా ఉండేవంట. ఇప్పుడు కార్లు, బస్సులు, ఈ ట్రాన్స్పోర్ట్ అనేది పెరిగిపోయి రోడ్డు రవాణా పెరిగిపోయిన తర్వాత అందరూ రోడ్డు ద్వారా అయితే ప్రయాణం అయితే చేస్తున్నారు. ఈ కాలినడక యాత్రలు అనేవి తగ్గిపోతూ వస్తున్నాయి. నేను అంతకుముందు బోల్డన్ని సార్లు అయితే శ్రీశైలం వచ్చాను. కార్ ట్రావెల్స్ పరంగా కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఇలా నేను వస్తూ నెలకి 10 సార్లు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. నేను కార్ ట్రావెల్స్ నడిపే రోజుల్లో ఈ శివరాత్రి రోజు కావచ్చు, ఉగాది టైం కావచ్చు, మామూలుగా దసరా నవరాత్రులకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి బోల్డన్ని సార్లు అయితే నాకు శ్రీశైలం బాగా ఇష్టము. నేను శ్రీశైలం రావటానికి బాగా ఇష్టపడతాను. అలాగే ఈ పాదయాత్ర కూడా నేను అంతకుముందు చేయాలని అనుకోవటానికి నాకు అనుకున్న అంతకుముందు అయితే నాకు అవకాశం కుదరలేదు. ఇప్పుడు కరెక్ట్గా సమయానికి నాకు అవకాశం కుదిరింది. అలాగే యూట్యూబ్ కూడా ఛానల్కి ఉపయోగపడే విధంగా వీడియోస్ అయితే చేసుకోవచ్చని రెండు పనుల మీద అయితే నేను యాత్రకైతే మొదలు అయ్యి ప్రస్తుతం బండి బస్సు అయితే పొదిలి నుంచి మార్కాపురం మధ్యలో రూట్లో అయితే ఉంది. మార్కాపురం వరకే ఈ బస్సు వెళ్తుంది. మార్కాపురం నుంచి బస్సు మళ్ళీ మారాల్సి ఉంటుంది. ఇక దారి వెంట రూటు గురించి చూసుకుంటే మనకి కనబడే వ్యూస్ గురించి వ్యవసాయ పరంగా నేను లొకేషన్స్ అనేవి దారి వెంట ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తూ వివరిస్తూ ఉంటుంటాను కాబట్టి ఆ దారి వెంట ఏమేమి ఉన్నాయి అనేది చూసుకుంటూ వెళదాము. ముఖ్యంగా ఇప్పుడు మనం పూర్తిగా పశ్చిమ ప్రకాశంలో ఉండామనేది చెప్పుకోవచ్చు. ఈ పొదిలి, మార్కాపురం ఈ ఏరియా అంతా కూడా పశ్చిమ ప్రకాశం లెక్కలోకే వస్తుంది. దోర్నాల వరకు కూడా మన ప్రకాశం జిల్లానే. దోర్నాల నుంచి ఆత్మకూరు వైపు సగం ఘాట్ సెక్షన్ ఏదైతే ఉందో నల్లమల అటవీ ఫారెస్ట్ అటువైపు అది కర్నూలు జిల్లా లెక్క వస్తుంది. దోర్నాల వరకు అయితే మన ప్రకాశం జిల్లా లెక్కలోనే వస్తుందని చెప్పుకోవచ్చు. నేను ఎక్కిన బస్సు కూడా ఎక్స్ప్రెస్ ఎక్కాను కాబట్టి ఇది లిమిట్ స్టాప్లు అయితే ఉన్నాయి. ఎక్కువ చిన్న చిన్న స్టాపుల్లో అయితే ఆగట్లేదు. ఎక్స్ప్రెస్ బస్సు అయితే జర్నీకి పరంగా బాగానే ఉంది. అంత బాగాలేదనేది అయితే మాత్రం చెప్పుకోకూడదు, బాగుందనే చెప్పుకోవచ్చు ప్రయాణ పరంగా.
ఈ దారి వెంట రోడ్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి దాదాపు రోడ్లన్నీ కూడా ప్రయాణం బాగా సాఫీగానే జరిగిపోతుంది అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పొదిలి వరకు వచ్చే దారిలో చీమకుర్తి దగ్గర అయితే కొద్దిగా రోడ్డు డిస్టర్బెన్స్ ఉంటుంది ఎప్పుడు. గ్రానైట్కి సంబంధించిన ఏరియా కాబట్టి ఎప్పుడు ఎంత బాగు చేసినా కూడా ఎంతో కొంత అక్కడ తిరిగే భారీ వెహికల్స్ అంతా డంపర్స్ అవి తిరుగుతుంటాయి కాబట్టి గ్రానైట్ లోడ్స్ అవి హెవీగా వెళ్తుంటాయి కాబట్టి అదొక్కటి ఆ ఏరియా రోడ్డు కొంచెం డ్యామేజ్ ఉంది. మిగతా ఏరియా అంతా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు పక్కన బోల్డన్ని గుళ్ళు అయితే కనిపిస్తున్నాయి. నమూనా టెంపుల్స్ లాగా చిన్న చిన్న గుళ్ళు అయితే కట్టారు. మనకి ఈ పక్కన వ్యూ పాయింట్స్ అవి చూసుకుంటే మనకి ఎక్కువగా పొగాకు అయితే కనిపిస్తూ ఉంది. మిర్చి ఎండబోసిన కళ్ళాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఏరియా కొంత షేడ్ నెట్లు కూడా కనిపిస్తున్నాయి. మిరప నారుకు సంబంధించి, పొగ నారుకు సంబంధించి ఈ షేడ్ నెట్లలో అయితే పెంచుతూ ఉంటారు. ఈ మిరప సాగు కూడా ఇటువైపు బాగా పెరిగిందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బోరు వసతి కొంత సాగర్ వాటర్ అందుబాటులో రావటం వల్ల ఈ మార్కాపురం ఏరియా అభివృద్ధిలోకి అయితే వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంకొక వెలుగొండ ప్రాజెక్ట్ అనేది కూడా సక్సెస్ అయ్యే వస్తే ఈ ఏరియా మొత్తం మీద ఇంకా సస్యశ్యామలంగా ఉంటుందనేది చెప్పుకోవచ్చు. వెలుగొండ ప్రాజెక్ట్ ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి. ఇలా చూసుకుంటే రోడ్ సైడ్ ఇంకా షేడ్ నెట్లు అయితే బోల్డ్ అన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకి. మిర్చి సాగుకి అధికంగా అనువైన ప్రాంతం అనేది చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మిర్చి సాగు అధికంగా సాగు చేస్తున్నారు రైతులు, రైతు వారీగా. మిగతా ఏరియాలో ఈ కనపడే ఖాళీ పొలాలన్నీ కూడా కొంత కంది పండించి అయితే పొలం ఖాళీగా ఉంది. కొంత పశుగ్రాసానికి సంబంధించిన ఏదైతే ఉందో పశుగ్రాసానికి సంబంధించిన గడ్డి జొన్న రూపం కావచ్చు, ఇంగ్లీష్ గడ్డి అంటారు కదా అలాంటిది కావచ్చు, దుబ్బుగడ్డి అంటారు అలాది దుబ్బుగడ్డి అన్నా ఇంగ్లీష్ గడ్డి అన్నా మొత్తం అంటే వాటిలో రకాలు ఉంటాయి. మొత్తం ఒక కోవకు చెందిందని చెప్పుకోవచ్చు. వీటిలో సూపర్ నేపియర్ రకాలు కూడా మనకు దారి వెంట అయితే కనిపిస్తున్నాయి. పశుగ్రాసానికి సంబంధించి ఇలా దారి వెంట ఈ పచ్చిక మేతకు సంబంధించి కనిపిస్తుందంటే పశు ఉత్పత్తికి సంబంధించి, పశు పోషణకు సంబంధించి వీళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు అనేది చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడిప్పుడు పశువులు గురించి అభివృద్ధి చేసే విధానం, వాటికి పశుగ్రాసం బాగా అందుబాటులో ఉంటుంది కాబట్టి మంచి పశు పోషణ అయితే చేపడుతున్నారు అనేది చెప్పుకోవచ్చు. కొంచెం దూరంగా అయితే కనిపిస్తున్నాయి మనకు సూపర్ నేపియర్ రకాలైతే. సూపర్ నేపియర్ అంటే చెరుకు లాంటి రకము, అది దీర్ఘకాలికంగా వస్తూనే ఉంటుంది. మనకు 50-60 రోజులకి ఒకసారి కోత కోసుకుంటే ప్రతి 2 నెలలకు ఒకసారి అయితే మంచి కోత అయితే దిగుబడి అయితే వస్తుంది. దాదాపు సంవత్సరానికి 200 టన్నులు దిగుబడి అయితే వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. నేను చానాళ్ళు సూపర్ నేపియర్కి సంబంధించి చేస్తున్నాను కాబట్టి ఆ విషయం నాకు తెలుసు. ఆవుల పోషణలో భాగంగా సూపర్ నేపియర్ మనం చానాళ్ళు అయితే ఆవులకు మేపాము. ఆ పరంగా చెప్పుకోవటానికి పశు పోషణకి సంబంధించి పచ్చి మేత ఏదైతే సూపర్ నేపియర్ రకాలు తక్కువ ఖర్చులో తక్కువ పెట్టుబడిలో పశువులకి సరిపడినంత దానా సరిపోతుందని మేతకి కరువు లేకుండా అది పచ్చి మేతగా కూడా ఉపయోగించుకోవచ్చు. వాటిని సైలేజ్ గడ్డి రూపంలో కూడా, సైలేజ్ అంటే ఎండుగడ్డి, మాగుడు గడ్డి రూపంలో కూడా చేసుకోవడానికైతే సూపర్ నేపియర్ రకాలైతే ఉపయోగపడతాయి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతము మనము మార్కాపురం దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. మార్కాపురం గురించి చెప్పుకోవాలంటే ఇది ఒక కాలేజీ అయితే కనిపిస్తుంది కదా. మార్కాపురం ఏరియాలో కాలేజీ పరంగా చెప్పుకుంటే మార్కాపురం అగ్రికల్చర్ కాలేజీ కూడా ఉందని చెప్పుకోవచ్చు. మనం ముందైతే టోల్ గేట్ అయితే కనిపిస్తుంది. టోల్ గేట్ ఇది మేకలవారిపల్లి టోల్ గేటు. ఈ పొదిలి మార్కాపురం రోడ్లో అయితే ఈ మేకలవారిపల్లి టోల్ గేట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తుంది కదా పేరు మేకలవారిపల్లి. ప్రతి చోట టోల్ గేట్లకు సంబంధించి ఫాస్టాగ్ సిస్టమే ఉంటుంది కాబట్టి దీని పరంగా ఫాస్టాగ్ వల్ల ఎక్కువసేపు వెయిట్ చేసే పని లేకుండా ఆటోమేటిక్గా సెన్సార్ ద్వారా ఫాస్టాగ్ స్టిక్కర్ నుంచి అయితే అమౌంట్ కట్ అయ్యి త్వరగా అయితే వెయిట్ చేసే పని లేకుండా పని అయిపోతుందని చెప్పుకోవచ్చు. టోల్ గేట్ల పరంగా మనకి పక్కన వ్యూస్ గురించి అయితే చూసుకుంటే ఇక్కడ కొంచెం ఇది బాగా మెరక ప్రాంతం. ఇప్పుడు మనకు వ్యూలో కనిపించేదంతా టోల్ గేట్ దాటిన తర్వాత ఒక 4-5 కిలోమీటర్లు అయితే కొంత ఒక చిన్న కొండ ప్రాంతం లాగా అయితే ఉంటుంది. బాగా మెరక ప్రాంతంలో అయితే ట్రావెల్ చేయాలి. ఈ ఏరియా అంతా కూడా ఎర్ర నేల, కొండకి సంబంధించిన అంత ఎర్రమట్టి వీటి అన్నిటికి సంబంధించింది కాబట్టి కొంత తోటలకు సంబంధించి కూడా కొంత వరకు అయితే పనికొస్తుంది. సుబాబుల తోటలు కూడా కనిపిస్తున్నాయి, జామాయిల తోటలు కనిపిస్తున్నాయి. ఇట్లా తోటలకు సంబంధించి కూడా ఎక్కువ అభివృద్ధి అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు రైతు వారీగా. ఈ వైపు ఎర్ర నేల కావటం వల్ల, కొండ ప్రాంతం కావటం వల్ల కొంచెం నేలకి దాహం ఎక్కువగా ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు. నేల దాహం ఎక్కువ ఉండటం వల్ల ఎక్కువ నీటి అవసరం అయితే ఉంటుంది. ముందు మనకి కొండలు అయితే కనిపిస్తున్నాయి కదా, మంచి వ్యూ పాయింట్గా ఉంది, బాగా ఉంది నీట్గా చూడటానికి. ఈ కొండ ప్రాంతం ఏరియాల్లో ఎక్కువ నీరు గనక మనం అందుబాటులో ఉంచుకోగలిగితే పంటలు అయితే మంచి పంటలు అయితే పండుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ పరంగా చూసుకుంటే వ్యూస్ పరంగా వ్యూ మనకు కనిపించే లొకేషన్ అంతా కూడా ఈ నేను ఇందాక చెప్పింది ఇదేం బాగా మెరక ప్రాంతం, కొండ ప్రాంతంగా ఉంటుంది అనేది. ఈ మార్కాపురంకు సంబంధించి ఇంకొక మాట చెప్పుకోవాలంటే ఈ మార్కాపురం పలకలు అనేది బాగా ఫేమస్ కాబట్టి మార్కాపురం పలకల క్వారీలకు సంబంధించి ఈ దగ్గరలోకి అయితే వచ్చాము. చుట్టుపక్కల మనకి కనిపిస్తుంది పక్కల అమ్మట పలకలకు సంబంధించిన వేస్టేజ్ అంతా పక్కన డంపింగ్ చేసి అయితే కనిపిస్తున్నాయి చిన్న చిన్న కుప్పలుగా. ఈ కొండలు ఏదైతే కనిపిస్తున్నాయో మార్కాపురం పలకలకు సంబంధించిన క్వారీలు అన్నమాట.
ఇది చానాళ్ళ నుంచి బాగా ఫేమస్గానే ఉంటుంది ఈ మార్కాపురం పలకల ఏరియా. ఇప్పుడు ప్రస్తుతం పలకలు అనేది వాడట్లేదు కాబట్టి, ఆ వాడకం తగ్గిపోయింది కాబట్టి వీటిని కొద్దిగా మనం నేల మీద పరుచుకునే బండలు ఆ సైజు అయితే మంచి మంచి బండల సైజులు అయితే తీస్తూ వాటికి సంబంధించిన పని అయితే జరుగుతుంది. వాటికి సంబంధించిన ఫ్యాక్టరీలు కూడా అయితే మార్కాపురం టౌన్లో మనం చూడొచ్చు. దాదాపు ఇక్కడ ఈ మార్కాపురం చుట్టుపక్కల ఏరియాలో కూడా ప్రహరీలు నిర్మించుకోవటానికి, బయట ప్రహరీలు చుట్టూ ఫెన్సింగ్ లాగా పెట్టుకోవటానికి, పొలాల్లో అలాగే ఖాళీ ప్లేసులు ఉంటాయి స్థలాల్లో ప్రహరీలాగా బోర్డర్కి పెట్టుకోవటానికి ఈ ఫెన్సింగ్ లాగా అయితే ఈ పలకలనే ఉపయోగిస్తుంటారు. బండలు ముక్కల్ని బాగా చదరపాటిగా బాగా చదరంగా ఉంటాయి కాబట్టి పేర్చుకోవటానికి బాగా అనువుగా ఉంటాయి, స్టాండర్డ్గా కూడా ఉంటుంది. అలా చేసే ప్రయత్నం అయితే ఇక్కడ ఎక్కువ జనము ప్రజలు ఇట్లా అలవాటు పడ్డారనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ కన్స్ట్రక్షన్లో అయితే చాలా బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి. మంచి మంచి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇలా రోడ్డు వెంట ఈ రోడ్డు కూడా ఇటీవల కొత్తగా నిర్మించింది, బాగా పెద్ద రోడ్డు అయితే వేశారు. ఇలా హైవేలు అనేవి నిర్మాణం జరుగుతున్న తర్వాత ఎంతో కొంత హైవేల వెంట వ్యాపార పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కొంతవరకు అయితే మనకు కనిపిస్తుంది అయితే అనుకోవచ్చు. అభివృద్ధి అనేది జరగటం అన్ని విషయాల్లో కూడా మంచిదే. లోకల్గా ఉండే వ్యక్తులకైనా లేదంటే ఇంకా ఇంకో పరంగా వాళ్ళ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటే వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వాళ్ళకి జీవనోపాధి అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఎక్కువ దూరం వలసలు వెళ్ళే పని లేకుండా వాళ్ళ దగ్గరలోనే కలుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంది కదా, మార్కాపురం దగ్గరలో రాయవరం ఊరు ఇది. రాయవరం దగ్గర రైల్వే ట్రాక్ అండర్ పాస్ అనమాట. ఇది రైల్వే కింద నుంచి వెళ్తుంది, పైనుంచి రోడ్డు మన వెహికల్ బస్ అయితే పైనుంచి అయితే వెళ్తూ ఉంది. ఈ ఫ్లైఓవర్ చివరికి అయితే వచ్చాము. ఇది ఈ రైల్వే లైన్ వచ్చేసి ఇప్పుడు మనకు గుంటూరు వైపు నుంచి గుంటూరు వినుకొండ మీదుగా మార్కాపురం నుంచి నంద్యాల వైపు అయితే వెళ్తుంది ఈ రైల్వే లైన్ అయితే. ఇది ప్రస్తుతానికి సింగిల్ లైన్గానే ఉంది, ఇంకా డబుల్ లైన్ అయితే చేయలేదు. దానికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అది చాలా మంచి పరిణామం, అభివృద్ధికి అయితే ఉపయోగపడుతుంది అనేది చెప్పుకోవచ్చు. ఇంకా అలా ముందుకు వస్తే మనం దాదాపు మార్కాపురం ఊరు దగ్గరకు అయితే వచ్చేసినట్టే. మార్కాపురం కూడా బైపాస్ అనేది కొత్త బైపాస్, ఈ రోడ్డు వేసేటప్పుడు బైపాస్ అయితే వేశారు. ఇప్పుడు మనం మార్కాపురం టౌన్లో పోవాలంటే ఊళ్ళోకి ఇప్పుడైతే బస్సు అయితే టర్న్ తీసుకుంటుంది కదా, ఊళ్ళోకి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. మనకు రైట్ సైడ్ కనిపించేదంతా కూడా మార్కాపురం బైపాస్ అన్నమాట. మనకి ఇక్కడ పలకల గురించి చెప్పుకున్నాం కదా, మార్కాపురం పలకలని. దాదాపు మనకి ముందు వెళ్ళే కొద్దీ చాలా గుట్ల గుట్లగా అయితే అలాగే ప్రహరీలుగా ఫెన్సింగ్లుగా అయితే ఈ పలకలను అయితే బండరాళ్ళని ఏర్పాటు చేసుకుంటున్నారు. చాలా బాగా అయితే ఉంటుంది అది. చాలా తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది.
చూడండి, ఇవన్నీ కూడా అవేను ఫెన్సింగ్ లాగా అయితే ఏర్పాటు చేశారు. మనం మార్కాపురం టౌన్లోకి అయితే వచ్చేసాము. మార్కాపురం టౌన్ గురించి ఇంకొక విధానంగా మనం చెప్పుకోవాలంటే మార్కాపురంలో టెంపుల్ పరంగా చెన్నకేశవ స్వామి టెంపుల్ అనేది చాలా ముఖ్యమైనది, ప్రధానమైనది, చాలా శక్తివంతమైనదని కూడా చెప్పుకోవచ్చు. చెన్నకేశవ స్వామి అనేది మార్కాపురం ఫేమస్. దాదాపు ఈ చుట్టుపక్కల మార్కాపురం చుట్టుపక్కల వ్యాపారం చేసుకునే చిన్న చిన్న కొట్లోళ్ళు, వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళ షాపుల పేరు దాదాపు చెన్నకేశవ అనే పేరు మాత్రం కలిసి వచ్చేట్టుగా అయితే పెట్టుకుంటూ ఉంటారు. అలా దారి వెంట గమనిస్తూ ఉంటే బోల్డ్ అని పేర్లు అయితే అలాగా కనిపిస్తూ ఉంటాయి. మార్కాపురం డివిజన్కి సంబంధించిన R&B office ఇది ముందు కనిపిస్తూ ఉంది. మనం మార్కాపురం బస్ స్టాండ్ లోపలికైతే వచ్చాము. ఇది మార్కాపురం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మనం బస్సు దిగి వేరే బస్సు అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బస్సు దిగిన వెంటనే నాకు ఎక్స్ప్రెస్ టైప్ బస్సులు అయితే లేవు ఇక్కడ. నేను ఎక్స్ప్రెస్ కాకుండా పల్లె వెలుగు బస్సు ఏదైతే ఉందో మార్కాపురం నుంచి దోర్నాల వరకు 30 కిలోమీటర్లే కాబట్టి నేను పల్లె వెలుగు బస్సును అయితే ఎక్కాను. ఇదే బస్సు నేను ఎక్కిన బస్సు పల్లె వెలుగు బస్సు. పల్లె వెలుగు అయినా పర్లేదు, కొంచెం ఆర్డినరీ సర్వీస్ అయినా కూడా కొంచెం బాగానే రోడ్డు పరంగా డ్రైవింగ్ పరంగా పర్లేదు, బాగానే ఉంది బస్సు. కాకపోతే కొంచెం పాత బస్సు అని చెప్పుకోవాలి. పల్లె వెలుగులు వాటిల్లో కూడా పల్లె వెలుగుల్లో కూడా కొత్త బస్సులు అయితే ఉన్నాయి. ఇది మామూలుగా గవర్నమెంట్ నడిపించే బస్సు. వీటిలో కూడా ఆర్టీసీ రంగానికి సంబంధించి వీటిలో కూడా ప్రైవేటు వాళ్ళ ఈ లీజు తిప్పే బళ్ళు కూడా ఉంటాయి. ఇది ప్రస్తుతం ఆర్టీసీ పరంగా సొంతంగా నడిపే బండిలాగా అయితే నాకు అనిపించింది, ప్రైవేటు వాళ్ళ వెహికల్ అయితే కాదు. ఇలా చూసుకుంటూ వెళ్తే నేను చెన్నకేశవ స్వామి టెంపుల్కి సంబంధించి ఆ వ్యూ అయితే చూపిద్దాం అనుకుంటే అక్కడ గాలిగోపురానికి సంబంధించిన నిర్మాణం అయితే జరుగుతుంది. అంత మెటీరియల్ అంతా తోలి ఉన్నారు పక్కన. నేను ప్రస్తుతం బస్సులో వెళ్ళేటప్పుడు ఎడం వైపు వ్యూ ఏదైతే ఉందో అది చూపిస్తున్నాను. ఇక్కడ కుడి వైపున అయితే చెన్నకేశవ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ వ్యూ అంతా చూపించటం అంత కరెక్ట్గా నాకు టైం కుదరలేదు. చెన్నకేశవ స్వామి గోపురాలు కూడా గాలి గోపురాలు చాలా ఎత్తైన గాలి గోపురాలు అయితే నిర్మించి పెట్టారు. ఇంకో గాలి గోపురానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఆ సందర్భంగా నేను అటు వ్యూ చూపించడానికి కుదరలేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి మన బస్సు అయితే హైవేలో వెళ్ళటం కుదరదు కాబట్టి, ఇది ఎక్స్ప్రెస్ కాదు కాబట్టి, పల్లె వెలుగు కాబట్టి ఆ పక్కన ఉన్న పల్లెటూళ్ళలోంచి చిన్న చిన్న రోడ్లలో నుంచి అయితే వెళ్ళాలి బస్సు.
పక్కన చూసుకుంటే డోజర్ ట్రాక్టర్లు, జేసీబీలు అన్నీ కూడా పక్కన ఆపుకొని ఉన్నట్టుగా ఉన్నాయి. ట్రాక్టర్లు అన్ని బోల్డ్ అన్నీ అయితే కనిపిస్తున్నాయి. ఇది మార్కాపురానికి సంబంధించిన bus depot. Bus stand వేరు, బస్ డిపో వేరు. మార్కాపురము, ఒంగోలు ఇట్లాంటి కందుకూరు, కనిగిరి ఇలాంటి ఏరియాలన్నింటిలో కూడా బస్సు డిపోలు అయితే ఉన్నాయి. ఏ డిపోకు సంబంధించిన బస్సు మీద ఆ డిపో పేరు అయితే రాసి ఉంటుంది. ఖచ్చితంగా మనం అది గమనిస్తే అర్థమవుతుంది. దీనికి సంబంధించిన ఈ డిపో అయితే ఇది. ఇప్పుడు మనం జస్ట్ క్రాస్ చేసి ముందుకైతే వచ్చాము. దాదాపు బస్ డిపోలు, బస్ స్టాండ్లు అయితే చాలా ఏరియాల్లో కలిసే ఉంటుంటాయి. వాటి స్థలము అనుకూలతను బట్టి, స్థలం అనుకూలత లేనప్పుడు డిపో ఓ చోట, బస్ స్టాండ్ ఓ చోట అయితే ఉంటూ ఉంటుంది. దాన్ని బట్టి కొంచెం ప్రయాణికులు వాటిని అనుసరించుకొని వాటికి సంబంధించిన బోర్డులు అవి గమనించుకొని వెళ్ళాల్సిన గమ్యస్థానాలకైతే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వీటిల్లో కూడా Palle Velugu, ordinary express, super deluxe, ultra deluxe ఇలాంటి బోల్డ్ అన్ని రకాలైతే ఉన్నాయి. ఇంకా అంతకు మించి ఎక్కువ ఏసీ బస్సులు అయితే కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి మిగతా బస్సుల్లో మనం ప్రయాణం చేసే అంత అవసరం లేదు కాబట్టి, అంత అవసరం రాలేదు కాబట్టి ఆ అవసరం వచ్చినప్పుడు అయితే వాటి గురించి అయితే చెప్పుకుందాము. ఇప్పుడు ప్రస్తుతం మనం మార్కాపురం బైపాస్లోకి అయితే వచ్చాము. ఇక్కడ మనకి గుండ్లకమ్మ నది అయితే కనిపిస్తుంది. గుండ్లకమ్మ అంటే ఇప్పుడు మన గుండ్లకమ్మ రిజర్వాయర్ ఏదైతే ఉందో మల్లవరం దగ్గర, ఇక్కడ ఈ దానికి సంబంధించిన గుండ్లకమ్మ నది కూడా కనిపిస్తుంది. ఇది కనిపిస్తుంది కదా పక్కన, ఈ బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్నాము. ఇది గుండ్లకమ్మ నది. ప్రస్తుతానికి నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, ఎక్కువ మొత్తంలో లేవు, కొద్దిపాటి నీళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇదే గుండ్లకమ్మ నది. మనకి ఈ ఇంకా పైనుంచి అయితే గుండ్లకమ్మ నది అయితే స్టార్ట్ అవుతుంది. మనం కింద వైపు ఉన్నాం కాబట్టి మన సముద్రం దగ్గరలో ఉండి మనం సముద్రంలో కలిసే ఏరియా అయితే మనం చూడగలుగుతాము. గుండ్లకమ్మ పుట్టిన ఏరియాకి వెళ్ళాలంటే అది ఇంకొక నేను వీడియో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను గుండ్లకమ్మ నదికి సంబంధించి ఆ సందర్భం వచ్చినప్పుడు. ప్రస్తుతానికి మనం ఈ రోడ్డు వెంట ఏమేమి వ్యూస్ ఉన్నాయో అవి అయితే చూసుకుంటూ వెళ్దాము. ఈ మార్కాపురం సంబంధించి హైవేస్ అయితే చాలా బ్రహ్మాండమైన రోడ్లు అయితే వేశారని అయితే చెప్పుకోవచ్చు. బస్సు ఇప్పుడు మళ్ళీ హైవేలో అయితే కలుస్తుంది. పల్లెటూరులోంచి వెళ్ళాలి కాబట్టి పల్లెటూరు ఊర్లో నుంచి వెళ్ళి మళ్ళీ బైపాస్ రూపంలో బైపాస్లో అయితే కలుస్తూ ఉండాలి. ఇది మామూలు పల్లె వెలుగు బస్సు కాబట్టి దాదాపు పల్లె వెలుగు బస్సులో ప్రయాణించే ఎవరికైనా ఈ విషయం అయితే అర్థమై ఉంటుంది. అచ్చంగా బైపాస్ జర్నీ, హైవే జర్నీ అయితే చేయదు ఆర్డినరీ పల్లె వెలుగు బస్సులు. చిన్న చిన్న పల్లెటూళ్ళలోకి, ఊళ్ళల్లోకి వెళ్ళి ఊళ్ళల్లో నుంచి వచ్చి మళ్ళీ హైవే అయితే ఎక్కుతూ ఉంటుంది. అయితే మనకి వ్యూ పాయింట్స్ అయితే చూసుకుంటే ఇక్కడ కొన్ని మెట్లు, గుడి ప్రాంతం అయితే కనిపిస్తూ ఉంది. ఇలా దారి వెంట మనం మార్కాపురం నుంచి దోర్నాల వెళ్ళే రూట్లో కొండలు, పైర్లు, కొంత గుడికి సంబంధించిన మఠాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇదంతా కూడా కొండ ప్రాంతం అనేది చెప్పుకోవచ్చు. మార్కాపురం నుంచి దోర్నాల ఏరియా మొత్తం దాదాపు కొండ ప్రాంతం మొదలైనట్టే. అంటే నల్లమల ఫారెస్ట్కి దగ్గరలో ఉన్న ఊర్లు కాబట్టి చిన్న చిన్న కొండలు, ఎత్తైన కొండలు, దట్టమైన అడవులు కాకుండా కొండ ప్రాంతం అయితే చెప్పుకోవచ్చు. కొండలు అయితే కనిపిస్తూ ఉంటాయి దాదాపు ఎటువైపు చూసినా కూడా. చిన్న చిన్న ఆశ్రమాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాదాపు శివస్వాములు ఇట్లా శ్రీశైలం యాత్రకు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు స్నానాలు అయితే చేస్తున్నారు ఈ చిన్న చిన్న ఆశ్రమాల మఠాల దగ్గర అయితే. దాదాపు చిన్న చిన్న ఆశ్రమాల్లో కూడా కొంత అన్నదానం కార్యక్రమాన్ని అయితే చేస్తారు. ముఖ్యంగా విడి రోజుల్లో కొంతవరకు అయితే చేస్తారు, అందరూ చేయలేకపోయినా. ఇప్పుడు ముఖ్యంగా మహాశివరాత్రి సందర్భంగా దాదాపు చేయగలిగిన వాళ్ళు అందరూ కూడా ఈ ఒక 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 10 రోజులు అట్లా వాళ్ళ శక్తి కొలదైతే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. వచ్చిపోయే భక్తుల కోసం పిలిచి మరీ అయితే పెడుతూ ఉంటారు ఈ ఏరియాలో. అది నాకు చాలా బాగా నచ్చుద్ది. ఎవరైనా ఆకలిగా ఉన్న భక్తులు పెట్టినంత వరకు తిని శుభ్రంగా వెళ్దామనే ఆలోచనతోటే ఉంటారు. వాళ్ళు ఎక్కువగా కాలినడకన అటు నడిచి అలిసిపోతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మనకి కనిపిస్తుంది త్రిపురాంతకం రోడ్డు. ఇది ఇంకొక హైవే. ఈ త్రిపురాంతకం రోడ్డు దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు మనం బస్సు అయితే మనకి ఎడం వైపు అయితే తిరుగుతుంది. ఇక్కడ మనకు ముందుకు కనిపించేది దోర్నాల ఊరు. మనకి బ్యాక్ సైడ్ వెళ్తే త్రిపురాంతకం, వినుకొండ ఊర్లు అయితే వస్తాయి. ఈ రోడ్డు కూడా ఇటీవల కొత్తగా నిర్మించింది, చాలా బాగా అయితే ఉంటుంది రోడ్డు. ఇలాంటి రోడ్డు జర్నీస్ అంటే నాకు చాలా ఇష్టం. నేను మొదటి నుంచి కూడా కార్ ట్రావెల్స్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి ఇలా రోడ్ జర్నీస్, ఇలా వ్యూస్ చూడటం అంటే, అలాగే నేను కెమెరా ద్వారా చూపించడం అంటే కూడా నాకు చాలా బాగా ఇష్టము. చూసే వ్యూవర్స్ కూడా బాగుండేటట్టుగా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తుంటాను. అంటే ఇప్పుడు మనం చేసే శ్రీశైల పాదయాత్రకు సంబంధించి ఇంత వీడియో చూపించాల్సిన అవసరం లేదు, కానీ వచ్చే భక్తుల కోసం, వచ్చే వాళ్ళ కోసం ఇలా హోటల్స్, పక్కన వ్యూస్ ఇవన్నీ చూపించుకుంటూ ఉంటే చూసే వాళ్ళకు కూడా ఇంకో ఇప్పటికిప్పుడు రాకపోయినా ఈసారి రావటానికి వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. అందరూ కార్లల్లో ఇట్లా లగ్జరీగా రాలేరు కాబట్టి సాధారణంగా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక రూపాయి రూపాయి రోజు కాయకష్టం చేసుకొని పని చేసుకొని సంపాదించుకునే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళందరి కోసం అయితే నేను వీడియో ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ దోర్నాల బైపాస్ కొత్త రోడ్డు ఏదైతే ఉందో దానిలోంచి దోర్నాల టౌన్లోకి అయితే వెళ్తున్నాము. ఈ దోర్నాలకు సంబంధించి కొత్త బైపాస్ ఇటీవల అయితే నిర్మాణం జరిగింది. ఇప్పుడు మనం దోర్నాల టౌన్ వైపు అయితే వెళ్తున్నాము. ఇది పాత రోడ్డు. ఇప్పుడు మనం పాత రోడ్లో అయితే కలుస్తున్నాము. కొత్త రోడ్లో నుంచి పాత రోడ్లోకి అయితే వచ్చాము. దోర్నాల టౌన్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం తరచుగా మన వైపు నుంచి వచ్చేవారు దోర్నాల నుంచి దోర్నాల ఆర్చి ఉంటుంది. ఆర్చి నుంచి శ్రీశైలం వైపు అయితే వెళ్తుంటారు. అక్కడి నుంచి ఒక 50 కిలోమీటర్లు శ్రీశైలం అయితే చేరుకుంటుంటారు. కానీ ఇప్పుడు నేను చేసే యాత్ర అయితే అలా కాదు. నేను దోర్నాల దిగిన తర్వాత ఆత్మకూరు వైపు అయితే వెళ్ళాలి. ఆత్మకూరు వైపు బస్సులు ఈ టైంలో అయితే బాగా ఫుల్గా రష్గా అయితే ఉండొచ్చు. ఎందుకంటే శివరాత్రి టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి. ఇప్పుడు 21వ తారీఖు, ఇంకా 5 రోజుల్లో శివరాత్రి ఉంది కాబట్టి బస్సులు అందరూ దాదాపు ఖాళీ అయితే ఉండవు. పాదయాత్ర నడిచే వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ మొక్కులు తీరిన తర్వాత, శివుని దర్శనం అయిపోయిన తర్వాత శ్రీశైలంలో పనులు చూసుకొని తిరిగి వాళ్ళు బస్సుల్లోనే తిరిగి వస్తుంటారు కాబట్టి ఈ ప్రకారం నాకు బస్సుల్లో సీటు దొరికిద్ది, బస్సుల్లో అవకాశం ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. ఇంకా ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ పట్టుకొని అయితే నేను ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఎక్కువ బాడుగులకు సంబంధించి ఆటో సర్వీసులు అయితే ఉంటుంటాయి, అవి అయితే చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీశైలానికి సంబంధించిన ద్వారానికి సంబంధించిన ఆర్చ్ ఏదైతే ఉందో ఈ బస్సులోంచి వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను నేను. అలాగే ఈ ఈ కొంచెమే కాకుండా మళ్ళీ వ్యూ సపరేట్గా అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. బస్సులోంచి అయితే ప్రస్తుతానికైతే వ్యూ చూపించాను. ఇక్కడ దోర్నాల సంబంధించి బస్ స్టాండ్ అయితే చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ ఆర్చి ఏదైతే ఉందో మెయిన్ ఆర్చి శ్రీశైలం వెళ్ళే దారి ఆర్చి పక్కనే బస్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇది అంత ఇక్కడ వచ్చి పోయే భక్తుల కోసం అంత కంఫర్ట్గా ఉన్న బస్ స్టాండ్ లాగా అయితే నాకు అనిపించలేదు. చాలా చిన్న బస్ స్టాండ్ లాగా అయితే ఉంది. ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.